Hello everyone, welcome to Ganga's A to Z. ఈరోజు మన స్పెషల్ రాయలసీమ స్పెషల్ అనమాట, THALAKAYA కూర. Not only in Rayalaseema, ఎక్కడైనా బాగా చేసుకుంటున్నారు ఈ కర్రీ అయితే. సో మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. So back to back process complete త్వరగా అయిపోవచ్చు. సో ఇది అల్లం వెల్లుల్లి నార్మల్ మెయిన్ మసాలా ఎలా తీసుకుంటాం, జీలకర్ర, ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క కావాల్సినవన్నీ తీసుకొని ఫస్ట్ పరకగా మిక్సీ వేసేసుకోవాలి. దానికి ఫాలోడ్ బై టమాటోస్ కూడా పీసెస్గా కట్ చేసుకుని వేసేసుకోవాలి ఇలా చూపించిన విధంగా దాంట్లోకి. And then masala ready. So stove మీద అయితే కుక్కర్ తీసుకుంటున్నాం. మటన్ ఏదైనా కానీ కంప్లీట్గా ఉడకాలంటే ప్రెషర్ కుక్కర్ నీటెడ్గా పెట్టి ఫస్ట్ ఆయిల్ పోసేసుకొని కుక్కర్లో చూపించిన విధంగా ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుంటాము. ఇవి ఒక టూ మినిట్స్ ఫ్రై అవ్వాలన్నమాట. సో ఇది ఒక తలకాయ తీసుకున్నాను, మీడియం సైజ్ తలకాయ అన్నమాట ఇది. సో నేనైతే పొట్టేలు తలకాయ తీసుకున్నాను. సో ఇలా చూపించిన విధంగా టూ మినిట్స్ ఫ్రై చేసుకుని ఇప్పుడు వేసేసుకోవాలన్నమాట. ఇది హెల్త్ పరంగా చాలా మంచిది. సో ఇది బ్రెయిన్. ఇది మనం ఫస్ట్ వేసేసామంటే చాలా స్మూత్గా ఉంటుంది ఇది. సో ఫస్ట్ వేయకూడదు. సో ప్రాసెస్ ఏంటంటే ఇలాగా మనం దీనిపైన ఒక మూత పెట్టుకొని టూ మినిట్స్కి ఒకసారి మళ్ళీ కలుపుకుంటూ ఉండాలన్నమాట. సో ఇలా కలిపి కొంచెం కరివేపాకు వేసి బాగా కలిపి ఒక ఓకే ఇంకా మసాలా వేయచ్చు అనగా ఇలా ఫస్ట్ పసుపు వేసుకుంటాం. బిఫోర్ మసాలా మనం పసుపు యాడ్ చేస్తాం ఇందులో. ఇలా బాగా కలుపుకుంటూ ఉండి తర్వాత మసాలా వేస్తే మనకేంటంటే నీచు స్మెల్ రాదు ఏ నాన్ వెజ్ కర్రీ అయినా. సో ఇది ఒక కీ ప్రాసెస్ అనమాట. సో దీన్ని ఫాలో అయ్యామంటే మనకి నీచు స్మెల్ ఏది రాదు. సో ఇలాగా చూపించిన విధంగా కలుపుకొని కొంచెం సేపు ఉండాలి. సో ఇదిగోండి, పసుపు వేసి ఒక టూ మినిట్స్ ఉన్న తర్వాత మసాలా వేసుకుంటున్నాం. ఫస్ట్ నేను చూపించాను కదా అది.
సో మిక్సీ జార్లో ఏంటంటే నీళ్ళు పట్టుకొని వెయిట్ చేసామంటే అది లాస్ట్లో మనం ఎలాగో ప్రెషర్ కుక్కర్కి వాటర్ పోసే పెడతాం కాబట్టి ఆ వాటర్ దానికి సెట్ అయిపోతాయి. సో ఇలాగా కలుపుకోవాలి. టమాటాలు వేసిన మసాలా కాబట్టి కొంచెం మనకి వెట్గానే ఉంటాయి, వాటరిష్గానే. సో మనం డ్రై అయ్యే వరకు మసాలా తీసుకోవాలి, వేయించుకుంటూ ఉండాలన్నమాట. మూత పెట్టి కూడా వేయించుకోవచ్చు. టూ మినిట్స్కి ఒకసారి చూసుకుంటూ ఉండండి. సో ఇలా వాటర్ చూసారా, అది మసాలాలో ఉండే వాటర్ అనమాట. టొమాటో జ్యూస్ ఉంటుంది కదా అది. సో మసాలా కూడా రా ఫ్లేవర్స్ మనం అన్నీ వేసింది రాగిన రాగానే. సో అవి మనం వేయించలేదు కాబట్టి ఆ పచ్చి వాసన కూడా, మసాలాలో ఉండే పచ్చి వాసన కూడా పోయేలాగా వేయించుకోండి. తర్వాత ఉప్పు, ఇంతకుముందు మనం ఆల్రెడీ పసుపు వేసేసాం కాబట్టి ఇప్పుడు సాల్ట్, కారం వేసుకుంటున్నాము. చూపించిన విధంగా కలుపుకోవాలి. సో ఇలా టోటల్ అంతా పట్టేలాగా కలుపుకోవాలి. అటుపక్క అయితే బ్రేక్ఫాస్ట్కి చికెన్ సేర్వా ప్రిపేర్ చేస్తుంది మా మమ్మీ. దాని వీడియో కూడా త్వరలో అప్లోడ్ చేస్తాను. ఈజియెస్ట్ ప్రాసెస్ చికెన్ సేర్వా. సో పుదీనా కొత్తిమీర మిక్స్ చేసి ఇంకా కారం ఉప్పు బాగా కలిసిపోయాక పైన వేసి మళ్ళీ దాన్ని మిక్స్ చేసుకోవాలి. సో వాటర్ పోసి, నేను ఆల్రెడీ ముందు చెప్పాను కదా, బ్రెయిన్ అయితే మనం ఉడకబెట్టడానికి ఫస్ట్ అప్పుడు వేస్తామని చూపించిన బ్రెయిన్. సో ఆ బ్రెయిన్ ఏంటంటే ఇంకా మనం మూత పెట్టేస్తాం కుక్కర్కి, రబ్బర్ ఓపెన్ చేసి అన్నంగా అప్పుడు బ్రెయిన్ వేసేస్తాం అన్నమాట.
ఇలాగా చూపించిన విధంగా. సో వాటర్ ఎక్కువ ఉండాలి కూరలో అనుకున్న వాళ్ళు వాటర్ ఎక్కువ ఉంచవచ్చు. మేము నార్మల్గా మాకు ఫ్రై టైపే ఇష్టం కాబట్టి వాటర్ కొంచెం తక్కువే పోసారు మా మమ్మీ. సో ఇలాగా మూత పెట్టేసుకుని విజిల్స్ చూసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ అయితే ఓకే. మీరు తీసుకునే తలకాయ బట్టి ఉంటుంది. అది పెద్దది బాగా ముదిరిపోయింది అంటే మీరు ఒక సెవెన్ టు ఎయిట్ వరకు పెట్టుకోవాలి. నేను ఫోర్ టు ఫైవ్, ఇది నాది మరీ ముదరలేదు లేతది కాదు. సో నార్మల్గా ఫోర్ టు ఫైవ్ తీసుకున్నాం. ఫస్ట్ బ్రెయిన్ తీసేయాలి. సో బ్రెయిన్ ఏంటంటే దానిపైన వాటర్ అంతా కూర ఫ్లేవర్ అంతా పడాలి అనేసి దాంట్లో పెట్టి అలాగే ఉంచేసుకోవచ్చు. సో సెపరేట్గా అయితే తర్వాత తీసుకుని కూర ఫ్రై చేసుకోవాలనుకుంటే ఫ్రై చేసుకోవచ్చు, కలపాలనుకుంటే కలుపుకోవచ్చు. ఇదండి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే కూర రెడీ.